mahanandi లో చూడదగ్గ మరొక ప్రదేశం ఎత్తైన తెల్లని నంది విగ్రహం. ఈ విగ్రహాన్ని చేరుకోవాలంటే ప్రధాన ఆలయం నుండి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుగా వెళ్తే మీకు రోడ్డు పక్కనే ఈ నంది విగ్రహం కనిపిస్తుంది. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్. విగ్రహం తెల్లగా చాలా ఎత్తుగా ఎంతో చూడడానికి సూపర్ గా అనిపించింది. కానీ మెయింటెనెన్స్ చూస్తే మాత్రం దరిద్రంగా అనిపించింది. పోను పోను ఈ విగ్రహం పరిస్థితి ఏమవుతుందో అని నాకైతే భయం అనిపించింది. ఎందుకంటే విగ్రహం చుట్టూ దాని లోపల మొత్తం పేర్లతో గబ్బు గబ్బు చేసి పడేశారు. చూస్తూ ఉంటే దీన్ని మెయింటెనెన్స్ చేయలేకపోతున్నారు అనిపిస్తుంది. మరి ఎందుకు అధికారులు దీన్ని పట్టించుకోవడం లేదో వాళ్ళకే తెలియాలి. చూస్తూ ఉంటే ఈ విగ్రహం పరిస్థితి పోను పోను చాలా దారుణంగా తయారయ్యేటట్టుగా అనిపిస్తుంది. అధికారులు తమకేమి సంబంధం లేదన్నట్లుగా చేతెత్తేశారు. ఎందుకంటే ఇప్పటికే ఈ విగ్రహం చుట్టూ పేర్లతో చాలా దరిద్రంగా తయారైంది. ముందు ముందు ఏం చేస్తారో వాళ్ళకే తెలియాలి. ఇప్పటికైనా అధికారులు ఇలాంటి ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలకు కొంచెం ప్రాముఖ్యతనిచ్చి వాటిని అభివృద్ధి చేస్తే మున్ముందు తరాల వారికి వీటిని చూసే భాగ్యం కలుగుతుంది.
Subscribe now and press the bell icon. Never miss an update.